Hi hello welcome to Manam T V. నేను మీ సిరి. ఈ రోజు అయితే నేను కొండాపూర్ లో ఉన్న రాఘవేంద్ర కాలనీలో వింటేజ్ వరాహి బ్రాస్ స్టూడియోకి అయితే వచ్చేసేసాను. అసలు బ్రాస్ బ్రాస్ అంటే మనకి ఇత్తడి అన్నమాట. ఇత్తడి పుత్తడితో సమానం అంటారు కదా, పుత్తడి అంటే బంగారం అన్నమాట. బంగారంతో సమానంగా మనకి ఇత్తడి ఐటమ్స్ అనేది మనం ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. విగ్రహాలు కానీ సామాన్లు కానీ ఇలా. సో మనకి వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అయితే అర్పిత శర్మ మేడం అయితే ఉన్నారు లోపల. మేడం ని కలిసి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. లోపలికి వెళ్దాం, వచ్చేయండి. హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
హాయ్ సిరి, ఎలా ఉన్నా? సూపర్, చాలా గుడ్.
సో మనకి ఇత్తడి ఇత్తడి వస్తువులు అంటే మనం చాలా పుత్తడితో సమానంగా చూస్తాం, బంగారంతో సమానంగా. సో మనకి ఇవాళ ఏ మీ దగ్గర ఉన్న విగ్రహాలు కానీ వస్తువులు కానీ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వండి మ్యామ్ మనకైతే.
తప్పకుండా విత్ స్టోరీస్ దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను.
ఓకే
Audience please watch our video till the end, don't miss anything కదా.
ఓకే సో మనకి ఇత్తడి వస్తువులతో పాటు పురాణాల స్టోరీస్ కూడా చెప్తా అంటున్నారు.
తప్పకుండా తప్పకుండా.
ఓకే మేడం, ఒకసారి అయితే వెళ్ళి మనం ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటంటే తెలుసుకుందాం.
దా దా కమ్.
సో మ్యామ్ మనకి ఇప్పుడు శ్రావణ మాసం అయితే వచ్చేసేస్తుంది కదా, సో మన దగ్గర స్టోర్ లో అయితే ఎలాంటి టైప్స్ ఆఫ్ దీపాలు కానీ అమ్మవార్లు కానీ ఎలాంటివి ఉన్నాయి వస్తువులు ఒకసారి చూపించండి మ్యామ్.
కరెక్ట్. ఫస్ట్ అసలు శ్రావణ మాసంలో మనం ఏమేం పూజలు చేసుకుంటాం కదా, అది ఇంపార్టెంట్.
ఓకే,
మంగళగౌరి నోము చేసుకుంటాం పిల్లలతో కానీ.
అవును
అసలు చాలా ఇది వరకు బాలతో చేయించేవాళ్ళు, కన్యతో చేయించేవాళ్ళు.
అవును, ఇప్పుడు అసలు ఎక్కడ
అసలు ఇవి అప్పుడు లే ఇప్పుడు లేవు. పెళ్ళైపోయిన తర్వాత ఐదేళ్లు ముక్కుబడిగా చేస్తే అది ఎక్కువ. ఒక ఆవిడ ఉన్నారు నాకు తెలిసిన ఆవిడ. ఆవిడకి ఒక గురువు గారు మంత్రోపదేశం చేశారట.
ఓకే
ఆవిడకి కోరిక మంత్రోపదేశం తీసుకోవాలి, అమ్మకి దగ్గర అవ్వాలి. అమ్మవారు, అమ్మ అంటే అమ్మవారు, నేను భక్తుణ్ణి భక్తురాల్ని అనే ఫీలింగ్ కాదు, అమ్మకి నేను బిడ్డలాగా దగ్గర అవ్వాలనేది ఆవిడ ఫీలింగ్.
సేవలో ఉండిపోవాలి.
ఎనిమిదేళ్ల పాటు అసలు ఇంక వేరే ధ్యాస లేకుండా ఉట్టిగా మంత్రం మీదే ఉపదే ఇచ్చిన మంత్రోపదేశాన్ని సిద్ధించుకోవడం మీద ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆవిడ ఎంత దగ్గరగా ఉన్నారు అమ్మ అమ్మతో అనేది మేము ప్రత్యక్షంగా చూస్తాం. మేము వెళ్తూ ఉంటాం దర్శనానికి, వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం.
అవును.
అలా ఇప్పుడు యాక్చువల్గా దేవుడు కనిపిస్తాడా, మాట్లాడతాడా అంటే మన సాంబయ్య షణ్ముఖ శర్మ గారు ఉన్నారు. ఆయన నడిచే ఋషి అంటారు, ఆయన ఋషి అంటారు.
అవును.
ఎందుకు అని అంటే ఆయన సాధన అంత చేశారు. అమ్మవారితో కూర్చుని మాట్లాడతారు, అమ్మవారికి తాంబూలం ఇస్తారు, అమ్మవారితో మాట్లాడతారు. ఎందుకు? ఆయన చేసిన సాధన.
అవును.
మనం సాధన దాకా అక్కర్లేదు, శ్రద్ధగా పూజ చేసుకుంటే మనకి అది బాగుంటుంది కదా, దగ్గర అవుతాము.
శ్రద్ధగా అమ్మవారికి దగ్గర అయిపోయినట్టే,
ఇది మన పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే ఒక వయసు వచ్చేటప్పటికి నిజంగానే వాళ్ళకి ఆ దేవుడితో వాళ్ళకి ఆ ఇంటరాక్షన్, వాళ్ళతో ఆ దేవుడితో వాళ్ళకి కనెక్ట్ అయ్యి ఉంటారు.
కనెక్ట్ అయిపోయి ఉంటారు.
మనం దేవుడు అనేది మనం ఇంట్రడ్యూస్ చేసేదే లైఫ్లో ఏదో కష్టం వచ్చినప్పుడు అన్న అన్న పరిస్థితుల్లో మనకి దేవుడు కనెక్ట్ అయ్యేటప్పటికి మనం ముసలాళం అయిపోతాం.
అవును.
ఆ ముసలితనంలో మనకి ఏం వస్తే ఏం లాభం?
ఇప్పుడు కూడా మ్యామ్ ఓన్లీ మనకి ఫెస్టివల్స్ వస్తేనే మనం గుళ్ళకి వెళ్తున్నాం, పూజలు చేస్తున్నాం.
దేవుడు మాట్లాడుతున్నాం. స్కూల్లో కూడా ఫెస్టివల్స్ వస్తే ఫ్యాన్సీ డ్రెస్, ఈ ఫ్యాన్సీ డ్రెస్ కోసం ఈ తల్లిదండ్రులు తెగ తాపత్రయపడిపోయి ఆ డ్రెస్ వేయాలన్న తాపత్రయం.
అవును.
కానీ అసలు ఆ పండగ ఏంటి, ఆ పండగకున్న ఇంపార్టెన్స్ ఏంటి, అది పిల్లలకి ఎవరికి తెలియదుగా, అది మనం చెప్పాలి కదా.
ఇంపార్టెంట్ తెలియట్లేదు. అవును.
అయితే ఇప్పుడు మనకి శ్రావణ మాసం, శ్రావణ మాసంలో అమ్మవారిని లక్ష్మీదేవిని పెట్టుకుంటాము, గౌరీదేవిని పెట్టుకుంటాం.
అవును.
గౌరీ మంత్రం అసలు యాక్చువల్గా చెప్తారు కదా, గౌరీ మంత్రం అందరికీ పెళ్లిలో ఇచ్చేస్తారు.
అవును.
పెళ్లిలో ఇదిగో గౌరీ మంత్రంతో మీరు పూజ చేయండి అని చెప్తారు.
గౌరీ పూజ చెప్పి.
సో గౌరీ మంత్రం అందరికీ ఉంటుంది. ఎందుకు గౌరీ మంత్రం అంటే సౌభాగ్యం. సౌభాగ్యం మన భర్త ఆరోగ్యం బాగుండాలి, అది ఒక్కటే సౌభాగ్యం కాదుమా. మనకి పిల్లలకి ఎందుకు, మరి పిల్లలకి భర్త ఉంటాడా?
అవును.
ఉండడు కదా, మరి పిల్లలతో ఎందుకు చేయిస్తారు? That brings everything, abundance in everything అనమాట.
ఓకే.
అదే సౌభాగ్యం. ఇప్పుడు మనకి చదువు రావాలి, బాగా చదువు రావాలి, మనకి డబ్బు ఉండాలి, బాగా డబ్బు ఉండాలి, ధర్మంగా ఉండాలి.
అవును.
మెయిన్ డబ్బు ఎంతమంది అయినా సంపాదించవచ్చు కాక ధర్మంగా సంపాదించి మాత్రమే నిలుస్తోంది.
ధర్మంగా ఉండాలి. అవును.
లేనిది మనకి ఎలా పోతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాము.
అధర్మంగా వచ్చింది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది అనే దానికంటే వాడి కర్మ, వాడు వాడికి ఉండదలుచుకు వాడు కర్మ పోయిన జన్మలో చేసిన కర్మ బాగుందనుకో, ఈ జన్మలో ఆ డబ్బు ఉంటుంది. కానీ ఆ అధర్మంగా సంపాదించిన డబ్బుకి వాడు అంతకంతా అనుభవిస్తాడు ఏ జన్మలో అయినా.
అనుభవిస్తుంది. అవును.
ఇప్పుడు మనం కూడా చాలా అనుకుంటాం, ఏం కర్మ చేసుకున్నామో, ఏ జన్మలో చేసుకున్నామో, అది అనుభవించి తీరవలసిందే. ఇది ఎప్పుడైనా మనిషి గుర్తుపెట్టుకుంటే అధర్మం వైపు పోరు కదా.
అంతే మ్యామ్.
కలికాలంలో మనకి ప్రబలేదే అధర్మం.
అవును.
అందుకని మనకి తెలిసినంత వరకు మన కాన్షియస్ ప్రకారంగా మనం ఎవ్వరికీ చెడు చేయకుండా, ఎవరిని ఒక మాట అనకుండా ఉంటే సరిపోతుంది. ఇదిగో తల్లి, ఇప్పుడు మన కృష్ణాష్టమి వస్తుంది.
ఓకే.
కృష్ణాష్టమికి మంగళగౌరి వ్రతాలు చేసుకున్నా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, ఈ ఏనుగు మీద ఈ కృష్ణుడి దీపం ఎంత అందంగా ఉందో చూడు
సో మనకి ఫస్ట్ వెళ్ళంగానే కూడా మనకి ఇదే చూస్తాము పూజకి వెళ్ళంగానే కూడా.
కదా. ఫస్ట్ దీపమే చూస్తాం.
ఎట్లా పెట్టారు దీపం, ఎట్- ఎంత బాగుంది అనేదే మనకి ఫస్ట్ వెళ్ళే దృష్టి.
ఎలా అలంకరణ చేశారు?
మన దగ్గర దీపాల్లో చాలా వెరైటీలు ఉన్నాయమ్మా. పండగ సీజన్ దీని ప్రకారంగా ఇదిగో ఇదేమో లయన్తో, ఇదేమో అసలు మన దగ్గర ఇంతకు ముందు సేల్ చేసినప్పుడు హాట్ దీనిలాగా వెళ్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఈ దీనికి బోలెడ్ అన్ని ఎంక్వైరీస్ వచ్చాయి. సో మళ్ళీ మనకి మార్కెట్లోకి వచ్చింది.
ఓకే.
సో ఇలాంటివి మనకి మన ప్రజలకి మనకు చూపించుకోవడానికి అవకాశం. దీపాలు చాలా ఉన్నాయి తల్లి. ఇదేమో టార్టాయిస్ దీపం, కుబేర దీపం అంటాము.
కుబేర దీపం.
ఈ కుబేర దీపాన్ని మనం మంగళవారం శుక్రవారం పూజలో పెట్టుకొని ఆ, నెయ్యి దీపం పెడితే చాలా విశేషం అండి.
ఓకే.
మనకి లక్ష్మీ కటాక్షం ఉంటుంది అనేది కర్ణాటకలో చాలా నమ్ముతారు. వాళ్ళు ప్రతి మంగళవారం శుక్రవారం తప్పకుండా చేస్తారు. మీరు కూడా చేసి చూడండి. ఆ, మనం మామూలుగా కామాక్షి దీపం వెలిగిస్తాం కదా, కామాక్షి దీపం లాగానే దీంట్లో నెయ్యి దీపం పెట్టండి. యాక్చువల్గా ఇంట్లో ఆ, ప్రతి కార్నర్లోనూ మనం దీపం పెట్టుకోవచ్చమ్మా.
అవును.
ఎందుకు అనంటే దీపం పెట్టిన ప్రతి చోట ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
పాజిటివ్.
ఇప్పుడు మనం వాస్తు వాళ్ళని పిలిచాము, వాళ్ళ దగ్గర ఒక ఇది ఉంటుంది కదా, ఒక టూల్ ఉంటుంది, దాంట్లో వైబ్రేషన్ ఎట్లా ఉంది, పాజిటివా వైబ్రేవా చెక్ చేసేది ఉంటుంది.
అవును, చెక్ చేస్తారు.
పూజ రూమ్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది, దాంట్లో హైయెస్ట్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మిగతా ప్లేసుల్లో నిల్లు ఉంటుంది, జీరో ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్.
ఓకే.
దేవుడి గదిలో ఉన్నంత పాజిటివ్ ఎనర్జీ మీకు వేరే గదిలో కనపడదు.
మనకి ఎక్కడ కనిపించదు. అవును మ్యామ్.
ఎందుకు? ఒకటి దేవుడి విగ్రహంలోంచి వచ్చే ఎనర్జీ ఉంటుంది, రెండోది దీపానికి వచ్చే ఎనర్జీ ఉంటుంది అనమాట.
దీపం. ఓకే.
అందుకని ఇలాంటి దీపాలు మీరు ప్రతి కార్నర్లోనూ పెట్టచ్చండి.
ఓకే.
పెట్టొచ్చి దీపం వెలిగించవచ్చు. మీరే అప్పుడు చూస్తారు మీ ఇంట్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉందో.
పాజిటివ్నెస్ అనేది.
ఇది మాత్రం ప్రూవన్ అండి, మీరు కూడా చేసి చూడండి. ధూపం ఒకటి వెలిగించండి అండ్ దీపం పెట్టండి, ప్రతి గదిలో వెలిగించండి. అసలు మీకు మీకు వచ్చే చేంజ్ మీరే మాకు చెప్తారు.
ఓకే.
ధూప్ దానీస్ అయితే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి,
చాలా యూనిక్యూ కూడా ఉంది మ్యామ్. చాలా ఇలాంటి పీసెస్ మనకి బయట కూడా ఇక్కడ దొరకకపోవచ్చు.
చాలా యునిక్ గా ఉంది. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇదిగో ఇదొకటి, ఇది టిబెటన్ స్టైల్లో అనమాట.
ఓకే.
దీంట్లో ఇక్కడ హోల్స్ ఉన్నాయి, ఈ హోల్స్ లో నుంచి వెళ్తుంది. దీంట్లో చిన్న సైజు పెద్ద సైజు రెండు సైజులు ఉన్నాయి.
సో ఎవరైనా మన ఇంటికి కొత్త వాళ్ళు వస్తే అసలు ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా వాళ్ళు
షో పీస్ లాగానే షో పీస్ లాగా మీరు పెట్టేసుకోండి. హాల్లో మీరు పెట్టుకోవచ్చు, డైనింగ్ రూమ్ లో పెట్టుకోవచ్చు. ప్రతి వాళ్ళు ఇల్లు ఇప్పుడు చాలా బ్యూటిఫుల్ గా చేస్తున్నారు కదా, దీంట్లో
అందరు కూడా ఈ బ్రాస్ ఐటమ్స్ ని ఎక్కువ లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
ఆ చేస్తున్నారు. సో అలా మీరు పెట్టుకోవచ్చు. మన దగ్గర ధూప్దానీస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఆ ఇదిగో మన చిన్ని కృష్ణుడు.
ఓకే.
మీరు ఇప్పుడు ఈయన కృష్ణుడిని ఇక్కడ పెట్టి ఆయనకి మీరు స్నానం చేయించి అభిషేకం చేసి ఆయన్ని తీసేసి మీరు అలంకారం చేసి పెట్టండి.
అభిషేకం.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కడ దీని మీదే ఇప్పుడు అమ్మవారిని కూర్చోపెట్టి అమ్మవారి కుంకుమ పూజ చేయండి, ఇంకా ఎంత బాగుంటుందో కదా.
అమ్మవారికి కూడా.
దీంట్లో మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. దుర్గాదేవి విగ్రహాలు మన దగ్గర చాలా సైజెస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయమ్మా.
ఓకే.
కంచు పళ్ళెము, ఇది పంచపాత్ర, చాలా యూనిక్ గా ఉంది కదా. నార్మల్ గా మనం చూసే దానికంటే ఇది చాలా పాత కాలందమ్మా. మనం ఈ పంచపాత్ర అన్నది ఇది చాలా పాతకాలంది, మళ్ళా మనకి దీంట్లోకి తీసుకుని వచ్చాము అనమాట.
ఓకే.
ఈ డిజైన్ తీసుకుని వచ్చాము.
ఇప్పుడు ఓకే.
కంచు పళ్ళెము, ఇది బ్రాసే, ఇది బ్రాసే.
ఓకే.
ఇది శ్రావణ మాసం అంటేనే మనకి పెళ్ళిళ్ళ సీజన్.
అవును.
శ్రావణ మాసం మొదలు ఇంక అన్ని పెళ్ళిళ్ళే వస్తాయి కదా. పలహారాల పళ్ళెం అంటారు కదా, పెళ్లి వాళ్ళకి అన్ని రకాల స్వీట్స్ పెట్టి ఆ వియపురాలకి మనం సార పెట్టి అలా ఇస్తాం కదా, దానికి మాత్రం ఇది చాలా సూపర్ ప్లేస్.
ఓకే. అన్ని రకాలు.
ఇంకా ఇందులోనే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. సో సైజెస్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయమ్మా?
ఉన్నాయి.
ఓకే.
దీన్ని ఏం చేయొచ్చు అంటే హాల్లో సెంటర్లో ఒక Table మీద ఇది పెట్టి దీని మీద మనీ ప్లాంట్, ఒక చిన్న Fancy item, ఒక అదేంటి వాటర్ దీనిలాగా ఇది ఈ థాలీని మీరు హాల్లో డిజైన్ చేసుకోవచ్చు.
Okay. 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 So మంచి ఫ్లవర్స్ కూడా పెట్టేసేస్తే మనం అట్రాక్టివ్ గా పెట్టుకోవచ్చు.
ఫ్లవర్స్ పెట్టుకొని అట్లా మీరు ఇంట్లో డైలీ యూస్ చేసుకోవచ్చు అనమాట. పెళ్లిలో ఇచ్చారు తర్వాత ఏం చేస్తారు అనే క్వశ్చన్ లేకుండా నేనే మీకు అది కూడా చెప్తున్నాను.
యూజ్ చేసుకోలేరు వాళ్ళు. సో మంచిగా హ్యాపీగా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేసుకొని అట్రాక్టివ్ గా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
పెట్టేసుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. అసలు డైనింగ్ టేబుల్ మీద పెడితే, హాల్లో పెడితే ఏంటంటే ఇప్పుడు మనకి అన్ని అసార్టెడ్ లాగా వస్తున్నాయి కదా, చిన్న చిన్న ప్లేట్, చిన్న చిన్న ప్లాంట్స్ ఒకటి, అట్లా ఇదేంటి అదేంటి ఒక బుద్ధుడు బొమ్మ ఇంకోటో.
అవును, చిన్న చిన్నవి. అవును. అవును.
నేనైతే బుద్ధుడి కంటే కూడా దక్షిణామూర్తిని చెప్తాను, రాధాకృష్ణులు పెట్టచ్చు. అట్లా మీరు తర్వాత మీరు చుట్టూ మీరు డెకరేట్ చేసుకోవచ్చు అనమాట,
చుట్టూ పెట్టేసుకొని మంచిగా ఫ్లవర్స్ పెట్టేసుకుంటే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది.
బాగుంటుంది. పూజా రూమ్ డెకరేషన్కి అష్టలక్ష్ములమ్మ, మధ్యలో లక్ష్మీదేవి, చుట్టూ ఎనిమిది లక్ష్మిలు పెట్టారనమాట.
ఓకే. అష్టల ఓకే.
మామూలుగా లక్ష్మీదేవి అని అంటే మనం బయట డెకరేషన్ కంటే ఇంట్లోకి మనం ఎక్కువ పెట్టుకుంటాం కదా, పూజా రూమ్ లోనే పెట్టేసుకోవచ్చు చక్కగా.
అవును.
వీటికి అదేంటి కుంకాలు బొట్లు పెట్టుకోవచ్చు.
బొట్లు పెట్టేసి
ఎందుకంటే మనకి అష్టలక్ష్ములు కావాలి, ఒక లక్ష్మితో మనకి సరిపోదు.
అష్టలక్ష్మిని మనం. అవును.
ఎందుకంటే ధనం కావాలి, ధాన్యం కావాలి, ధైర్యం కావాలి, పిల్లలు కావాలి, అన్నీ కావాలి, విజయం కావాలి, అన్నీ కావాలి.
దానికి
కాబట్టి ఈ అష్టలక్ష్ముల్ని పూజా రూమ్ లోనే పెట్టేసుకుని మీరు దానికి చక్కగా పూజ చేసుకోవచ్చు.
ఇలా పెట్టుకోవడానికి మనకి ఏమైనా ప్రత్యేకంగా ఒక రోజు అలాంటివి ఏమైనా ఉంటాయా? లేకపోతే ఎప్పుడు ఎప్పుడైనా కూడా పెట్టేసుకొని పూజ చేసేసుకోవచ్చా?
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఇలా పెట్టాను ఏమిటా అనుకుంటున్నావు కదా, ఇది ఇలా ఫ్రేమ్ చేస్తున్నారు.
అవును. ఓకే.
ఇది ఇలా ఫ్రేమ్ చేయించి ఈ ఫ్రేమ్ని పూజ గదిలో పెట్టుకుంటున్నారు అనమాట. అంటే షో పీస్ కింద, అర్థమైందా?
ఓకే.
దానికి మరి ఇంత వెడల్పు ఇదక్కర్లేదు, చిన్నదే ఉంటుంది. కాకపోతే ఇదిగో ఇలా పెట్టారనుకో, దీన్ని ఇలా ఫ్రేమ్ చేయొచ్చు.
ఓకే. కమలపు.
ఆ ఫ్రేమ్ మేమే మేమే చేసిస్తాము, అది కూడా చేస్తాము.
ఓకే. ఓకే.
కానీ ఇది ఇలా పెట్టుకొని కుబేర స్థానంలో పెట్టేశారనుకోండి, లక్ష్మీదేవి మనకి తాండవం చేస్తుంది.
ఓకే.
సో అట్లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు పూజా రూమ్కి అందరూ ఇట్లాంటి లోటస్ కదా పెట్టుకునేది.
అవును.
దీంట్లో మన దగ్గర ఈ చిన్న సైజ్ నుంచి హయ్యెస్ట్ the పెద్ద దాకా కూడా మన దగ్గర ఉన్నాయి.
చిన్న. Okay.
So వీటి కోసం మన దగ్గరికి రావచ్చు. ఆర్డర్ కూడా మేము ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటాము, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.
Okay. Oh.
కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి, ఎందుకంటే చీర అనుకోండి హండ్రెడ్ రూపీస్తో కొరియర్ వెళ్ళిపోతుంది.
Okay.
కానీ వీటికి పర్ కేజీ తీసుకుంటారు, Per K G eighty rupees.
Okay.
ఓకే.
దాని ప్రకారంగా తీసుకుంటారు. దానికి చాలా ఎక్కువ అయిపోతుంది కొరియర్ కాబట్టి ఆ కొరియర్ ఛార్జెస్ మేము దీని మీద వేయట్లేదు, మీకు సపరేట్గా ఇస్తున్నాం.
అవును. సెపరేట్. ఓకే.
చాలామంది వీటితో పాటే ఆ రేటు కూడా వేసేసి కొరియర్ లేకుండా చేస్తారు.
అవును.
మేము జెన్యున్గా పీస్ ప్రైస్ చెప్తున్నాము అండ్ కొరియర్ విడిగా ఇస్తున్నాము అనమాట,
అండ్ కొరియర్ చార్జెస్ ఎన్ని కేజెస్ అయితే ఉంటాయో మనకి ఓకే.
సపరేట్గా ఇస్తాము. ఓకే, అండ్ ఇది దత్తాత్రేయ స్వామి.
That
Dattatreya స్వామి ఆది గురువు అండి. మనకి శివుడు ఎలాగైతే ఆది గురువో ఈ గురువులన్నింటిలోకి పెద్ద ఈయన దగ్గర నుంచి గురు పరంపర అనేది వచ్చింది.
అవును. ఓకే.
సో దీంట్లో మన దగ్గర కాపర్లో ఉన్నాయి, బ్రాస్లో ఉన్నాయి, చిన్న సైజ్ కూడా మన దగ్గరికి వస్తుంది.
Okay. Okay.
And super ఫైన్లో ఇంకా వస్తున్నాయి, కొంచెం టైం పడుతుంది, దానికి ఆర్డర్ ఇచ్చామన్నమాట, అవి కూడా వస్తున్నాయి. మీరు ఏది ఉన్నా కూడా జస్ట్ కాలర్స్, వీడియో కాల్ చేస్తాము And online orders తీసుకుంటాం
Okay. So మనకి వీడియో కాల్లో కూడా ప్రతి ఐటమ్ చూపిస్తారు అనమాట, వాళ్ళకి ఏదైతే కావాలో కస్టమర్ కి.
తప్పకుండా తప్పకుండా. అండ్ మనము కార్తీక మాసంలో తులసి కళ్యాణం చేస్తాం కదా, అలా తులసి కళ్యాణం చేయడానికి ఇదిగో అమ్మవారు మీకు రెడీ, అయ్యవారు నా దగ్గర రెడీ.
అవును.
చక్కగా వీటికి పెళ్ళి కళ్యాణం చేయొచ్చు. మామూలుగానే మనం ఎంత ఎక్కువ కళ్యాణం చేసుకుంటే మనకు అంత మంచిదండి. అందుకని ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా మీరు మీరే చేసుకోవచ్చు. ఎవరో కొత్త వాళ్ళకి ఇవ్వాలనేది మాత్రం, ఎవరో బ్రాహ్మణ్ణి పిలవాలి అట్లా అనేది ఏం అనుకోకర్లేదు. ఒకవేళ బ్రాహ్మణ్ణి పిలిచి మీరు చేశారనుకోండి ఇంకా మీకు ప్లస్సే అవుతుంది కానీ మైనస్ మాత్రం అవ్వదండి. ఎందుకంటే బ్రాహ్మడికి ఇచ్చింది మనకి డబల్ స్పీడ్లో వెనక్కి డబల్ అయ్యే వస్తుంది కానీ మనకి పోయేది మాత్రం ఏమీ ఉండదు.
వెనక్కి వస్తుంది.
సో రుక్మిణి కళ్యాణం చేసిన, తులసి కళ్యాణం చేసిన అమ్మవారు అయ్యవారు మన దగ్గర చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి. మీరు ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఐటమ్స్ చాలా అందంగా ఉన్నాయన్నమాట.
సో మనకి చిన్న వీటిలో
వీటి ఫేస్, ముఖ మొహము చూడండి, ముక్కు అసలు ఎంత అందంగా వచ్చిందో, ఆ షేప్ షార్ప్గా వచ్చింది.
షార్ప్గా
సో ఇలాంటి అందమైన పీసులు మన దగ్గర ఉన్నాయి.
మ్యామ్ మనకి పెద్ద సైజెస్ కాకుండా చిన్న సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
చిన్న సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, కానీ కళ్యాణం చేసేటప్పుడు ఇంత ఇంత చిన్నవి పెట్టుకుని మనకి కళ్యాణం చేసుకోలేం కదా.
అవును, పెద్ద కొంతమంది చిన్న ఇష్టపడతా ఉంటారు కదా.
ఆ అలా అలా కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay.
And అష్టలక్ష్ములు ఉన్నాయండి. వీటిల్లో మన దగ్గర నాలుగైదు వెరైటీస్లో ఉన్నాయి. ఇది దశావతారాలు కొత్తగా వచ్చింది మన దగ్గర, అంటే సేల్ అయిపోయింది, ఇది కొత్త పీస్ అన్నమాట.
Okay. Okay.
ఈ ఇది కూడా మనం పూజా రూమ్ గుమ్మానికి పెడుతున్నాను కదా, అటు ఇటు అలా పెట్టుకోవడానికి చాలా Beautiful piece.
Okay.
Main వా మెయిన్ వాకిలికి ఆ, త్రిశూలం, ఓము, స్వస్తిక్ పెట్టుకోవాలని చెప్తున్నారు.
Trishul. అవును.
ఎందుకనంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా తీసేది త్రిశూలం, ఓం అండ్ ఇది రాసుకో, అదేంటి స్వస్తిక్ పెట్టుకుంటే బిజినెస్ ఒకటి పెరుగుతుందండి, ఫైనాన్స్ ఒకటి పెరుగుతుంది.
త్రిశూలం.
మామూలుగా కూడా బిజినెస్ ఏరియాలో ఎలా చెప్తారంటే స్వస్తిక్ రాయండి అంటారు, గుమ్మానికి కూడా అదే రాయమంటారు. మనకి ప్రాస్పరిటీ రావాలి అని అంటే బెస్ట్ థింగ్ is స్వస్తిక్ అనమాట. అందుకని మీరు తలుపుకే ఇది మీరు ఇది చేసుకోవచ్చు, స్క్రూ చేసేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకెప్పటికీ అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఒక బెట్టు పెట్టుకుంటే సరిపోతుంది. పసుపు రాసి మళ్ళా దాని మీద అదేంటి ఆకారం ఇచ్చి ఆ దానికంటే కూడా దీన్నే యాజ్ it is గా మీరు పెట్టేసుకోవచ్చు. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇది అన్నిటికంటే చిన్న సైజు, మీ దగ్గర ఉన్నది నెక్స్ట్ సైజు, దానికంటే పెద్ద సైజు, దాని నెక్స్ట్ సైజు, ఇది అన్నిటికంటే పెద్ద size. So we have five different sizes అన్నమాట. మీకు మీ తలుపుని బట్టి మీ రిక్వైర్మెంట్ని బట్టి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మా దగ్గర ఉందండి.
చిన్న సైజ్ నుంచి మనకి దగ్గర పెద్ద సైజెస్.
మీరు అది మాకు జస్ట్ అదేంటి ఫస్ట్ సెకండ్ థర్డ్లో one two three four five సైజెస్లో మీకు ఏ సైజ్ కావాలనేది మీరు వాట్సాప్లో మాకు మెసేజ్ చేయొచ్చండి. మీరు వీడియో కాల్ కూడా అడగచ్చు. It's up to you which size you want. మీరు ఎలా పెట్టుకోదలుచుకున్నారో దగ్గర అన్ని ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయన్నమాట.
సో మన దగ్గర అయితే ఇక్కడ మనకి స్టోర్ లో అయితే లేని ఐటమ్ అయితే లేదు.
లేదు,
చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ ప్రతి దాంట్లో మనకైతే అవైలబుల్ గానే ఉన్నాయి అనమాట. జస్ట్ ఆ పిక్స్ అనేది తీసి మనకు వాట్సాప్ లో పంపిస్తే దాని యొక్క డీటెయిల్స్ చెప్తారు.
సరిపోతుంది,
అలానే courier charges and each and everything మనం అయితే రెస్పాండ్ అవుతారు.
అవుతాం. ఇది ఇంకో ఇంకో size of Krishna and Radhamma.
Okay
Size, shape, రంగు అన్ని అన్ని వేరుగా ఉన్నాయి, మారిపోయాయి.
ఓకే
కృష్ణుడు రుక్మిణీదేవి లాగా పెట్టుకోవడానికి ఇది. అసలు దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. లక్ష్మీదేవి రుక్మిణి రుక్మిణిగా వచ్చి ఆవిడ కూర్చున్నారు. మరి రాధ ఎవరు? చాలా మంది చాలా అపోహలు, వాళ్ళు లవ్వర్సా ఇంకోట, దాని అయితే చాలా చీప్ లాంగ్వేజ్ లో వాడుతున్నారు కదా,
అవును, ఇప్పుడు అలా చేసేసేసారు కూడా మేడం.
చేశారు. దీనికే మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. పరబ్రహ్మ అంటారు, అంటే అఫాల్ అన్ని దేవుళ్ళ కంటే అది పైన నిరాకారం, ఆయనకి ఆకారం లేదు, అది హయ్యెస్ట్ అన్నమాట. ఆయన ఎలా చెప్తే నెక్స్ట్ ఉన్న దేవతలందరూ కూడా వింటారు. అదేంటి అందరికి ఎవరు ప్రాబ్లం వచ్చినా పరబ్రహ్మ దగ్గరికి వెళ్ళవలసిందే అనమాట. ప్రాబ్లమా ఇంకోట అనేది కాకుండా ఆయన నిర్ణయించినట్టుగా మిగతా అంతా నడుస్తోంది. ఓకే, ఆయనతో కలిసి విష్ణువు యొక్క అంశ కృష్ణుడు, పరబ్రహ్మతో కలిసి విష్ణువు యొక్క అంశ కృష్ణుడు.
తెలుసు
అందుకనే కృష్ణుడిని మించిన దేవుడు లేడు అని అంటారనమాట. కృష్ణుడు the highest. పద్నాలుగు భువనాల్లో పద్నాలుగు అదేంటి హయ్యెస్ట్ లో ఉన్నది గోలోకం. ఆ గోలోకంలో ఉన్నది కృష్ణుడు, రాధతో గోలోకంలో ఉంటాడు. మరి రాధ ఎవరు? రాధ ఆయనకి గురువు. అది ఎలా అంటే పూర్తిగా పరబ్రహ్మ స్వరూపమే, అంటే the highest form of the god is Radha. అందుకోసమని ఆవిడ పాదాల దగ్గర ఉండి ఆవిడకి సేవ చేసి ఆవిడని ధ్యానం చేస్తూ ఆవిడని మెడిటేట్ చేస్తూ ఆవిడని తలుచుకుంటూ కృష్ణుడు లైఫ్ ఇది చేశాడు అనమాట. అందుకని ఎవరైనా గురువు ఏంటి నాకంటే హయ్యెస్ట్ ఫామ్ లో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారా?
చేసుకో
అలా పెళ్లి అనేది అల్టిమేట్ కాదు, అసలు దేవతలకి పెళ్లిళ్ళు అనేది కాదు. The highest form పరబ్రహ్మ అనే దానికి ఇంకా పెళ్లితో సంబంధం లేదమ్మా, అది ధ్యానం అంతే. అమ్మవారు అయ్యవారిని ఎట్లా ధ్యానం చేశారో అయ్యవారు అమ్మవారిని అట్లా ధ్యానం చేశారు. ఇది అర్థం అవ్వాలంటే మనకి ఎంతో లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్, మన యొక్క మెచ్యూరిటీ చాలా పెరగాలి.
మెచ్యూరిటీ.
అంత మనకి లేదు కాబట్టి వేరే చెడు మాటలు మాట్లాడకుండా ఉంటే చాలా బాగుంటుంది.
వాళ్ళని అర్థం చేసుకోవడానికి మనకి ఎన్నో జన్మలు కావాలి. ఇదిగోండి, ఇది ఒకటి ఎలిఫెంట్ మీద దీపం, ఇది కూడా చాలా అందంగా ఉంది.
అవును
ఎలిఫెంట్ is for ఐశ్వర్యం అండి.
అవును.
బెడ్రూమ్ లో చాలా మంది రాధాకృష్ణుడు ఫోటో పెట్టామంటారు, దేవుడి ఫోటోలు పెట్టామంటారు. పెట్టకూడదండి. రాధాకృష్ణుడు నేను చెప్పాను కదా, వాళ్ళు the highest form. వాళ్ళని ఏదో రొమాంటిక్ గాను ఇదిగాను అస్సలు తీసుకోవద్దు. దాన్ని అట్లా బెడ్రూమ్ లో పీస్ లాగా అస్సలే చేయొద్దు.
ఓకే.
ఆ వాళ్ళకు ఒక ప్లేస్ ఉందండి, మీరు మాకు కాల్ చేయండి, మేము దాన్ని బట్టి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది మేము చెప్తాము.
ఓకే.
ఆ, మీరు బెడ్రూమ్ లో పెట్టగలిగింది మాత్రం ఆవులు ఒకటి. ఎందుకు అనంటే ఆవులు పెట్టుకుంటే ఆ ఎట్లాగైతే గుడ్లగూబ రాత్రిపూట చీకట్లో కూడా దాని టార్గెట్ ని రీచ్ చేసుకోగలదో, మన లైఫ్ లో మన టార్గెట్ ని రీచ్ అలా అవ్వగలుగుతాం.
చూడగలరు.
అందుకని ఆవులు పెడతాము. నెక్స్ట్ వచ్చి ఎలిఫెంట్ పెడతాం, ఎందుకంటే అది ఐశ్వర్య ప్రదాత కాబట్టి మనం ఎలిఫెంట్ పెడతాం అనమాట.
ఐశ్వర్య.
దేవుళ్ళని పెట్ట పెట్టకూడదు.
సో మ్యామ్ ఒక క్వశ్చన్ మ్యామ్, మనకి ఇన్ని బ్రాస్ ఐటమ్స్ చూపిస్తున్నారు కదా, కొన్ని చాలా తొందరగా కలర్ పోతూ ఉంటాయి కదా, అసలు ఎందుకు అంత తొందరగా అవి కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి?
చెప్పమ్మా. చేంజ్ అవుతాయి ఎందుకనంటే మనం వంట చేసేటప్పుడు చాలా మంది చిమ్నీ అసలు ఆన్ చేయరు.
అవును.
నేను కూడా చేయను మా ఇంట్లో. ఓకే, ఆ చిమ్నీ ఆన్ చేయకపోవడం మూలంగా ఆ పొగ ఏదైతే ఉంటుందో మనకి ఇంట్లో కార్నర్ కార్నర్ మనకు ఆ వాసన వస్తుంది కదా, ఎట్లా వస్తుంది?
అవును.
ఆ పదార్థంది ఏదో ఆ పొగో ఇంకోటో వెళ్తే వెళ్తేనే కదా.
అదంతా స్ప్రెడ్ అవ్వడం వల్ల.
అవి వీటి మీదకి వెళ్ళడం మూలంగా ఆ రియాక్షన్ వచ్చి అవి నల్లబడతాయి.
ఓకే. సో
మా షాప్లో అవి మేము రెండేళ్ల నుంచి ఉన్నా కూడా మా దాంట్లో పడవు, ఎందుకంటే మాకు ఇక్కడ ఏం వంట ఏమీ లేదు కాబట్టి.
సో మనకి ఎందుకంటే ఇక్కడ లేవు.
సో ఇది ఒక్కటే రీజన్ అమ్మా, ఇంట్లో ఉంటే మాత్రం తప్పకుండా అవుతుంది. కాకపోతే బెస్ట్ వే ఆఫ్ మెయింటెనెన్స్ ఏంటంటే విమ్ లిక్విడ్ వస్తుంది కదండి, దాంతో మీరు లిక్విడ్ వాష్ చేయండి.
ఓకే.
మీకు తెల్లగా అయిపోవాలి అనేది మాత్రం ఒకటి పెట్టుకోవద్దు. ఎందుకు అనంటే అలా తెల్లగా వాడడానికి మీరు పీతాంబరీలు అవి వాడుతున్నారు, అది మీ హెల్త్ని పాడు చేస్తుంది, విగ్రహాన్ని కూడా పాడు చేస్తుంది.
అవును. ఓకే.
సో అది పెట్టు. ఈ రాముల వారి విగ్రహం మన దగ్గర ఇంకో రెండు మూడు వెరైటీస్లో ఉన్నాయి.
సో సైజెస్ పెద్ద.
సైజెస్ చిన్న పెద్ద దేంట్లో ఎయిటీన్ ఇంచెస్ అదేంటి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా చిన్న మోడల్ కూడా ఉంది. ప్లీజ్ వీటి కోసం మాకు ఒక కాల్ చేయండి, మేము తప్పకుండా మీకు ఫొటోస్ ఇన్ పర్సన్ మేము పంపిస్తాము.
ఓకే.
ఓకే, నటరాజస్వామి గురించి చెప్పాలంటే ఈ ఇది ఉంది కదండి, నాకు ఇది చాలా చాలా నచ్చి నేను ఈ పీస్ తీసుకుని వచ్చాను. ఎందుకు నచ్చింది అనేది కూడా ఉండాలి. ఒకటి ఇది సూపర్ ఫైన్, అసలు ఎక్కడ ఒక ఫ్లా లేదు. కాలు ఎలా కాలు ఎలా ఉండాలి, చెయ్యి ఎలా ఉండాలి దగ్గర నుంచి మొత్తం అంతా కరెక్ట్ గా ఉంది. అయితే మొన్న ఎవరో వచ్చారు, యుఎస్ నుంచి వచ్చారు, మా గురువు గారు ఇట్లా రౌండ్ గానే ఉండాలి నటరాజస్వామి అంటే ఈ ప్రభావళి ఇలా రౌండ్ గా ఉండాలి అని చెప్పారు. కానీ అది మీరు ఏ ఏ ప్రాసెస్ లో మీరు రౌండ్ గా ఉండాలి అనేది చెప్పారో నాకైతే తెలియదు కానివ్వండి, మనం చిదంబరం వెళ్తే చిదంబర స్వామికి ఇలాగే ఉంటుంది.
Okay.
Chidambaram is the best ఇది కదా, అసలు ఆయనే అక్కడ మెయిన్ నటరాజస్వామిగా ఉన్న గుడి, ఏకైక గుడి అదొకటే.
అవును. అవును.
ఆయనే అక్కడ డాన్స్ నాట్యం చేస్తారు. ఆయన గుడి కంటే ప్రామాణ్యం లేదు.
అవును.
ఇంకా మన దగ్గర ఇలా ఫ్యాన్సీ ఎలిఫెంట్స్ ఉన్నాయండి.
ఓకే. సో మనకి షో పీసెస్ లా కూడా.
ఆ ఈ ఎలిఫెంట్స్ లో కూడా షో పీసెస్ గా పెట్టుకోవాలి. చెప్పాను కదా మీకు నేను, వీటికి ఒక డైరెక్షన్ ఉంటుందండి. ఏ కార్నర్ లో పెడితే దీనికి వచ్చే ఉపయోగం ఏంటి అనేది మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి.
ఓకే.
కానీ అది ప్లీజ్ నాకు కాల్ చేస్తేనే చెప్తాను. అందరికీ నేను ఇలా కామన్ పాయింట్ గా నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఇంటి వాస్తు ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు ఇదే చేసి మీరు అక్కడ పెట్టి నాకు ఏదో అయిపోయింది అనేది మాత్రం అనుకోవద్దు.
వాసు ఒక్కొక్కలా ఉంటుంది. అవును మ్యామ్. ఓకే.
సో ప్లీజ్ మీరు నాకు కాల్ చేయండి, ఎటువైపు పెట్టుకోవాలి అనేది మాత్రం నేను దాన్ని చూసి దాన్ని బట్టి చెప్తాను.
Okay sir, contact. Okay.
ఓకేనా? కామధేనువు ఆవుకి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారండి.
Kamadhenu.
కామధేనువు అంటే ఇదే ఈవిడ. ఈవిడ మనకి వింగ్స్ తో ఉన్నారు, వింగ్స్ లేకుండా ఉన్నారు.
Okay.
అండ్ ఇది కల్పవృక్షంతో పాటు వచ్చిందనమాట.
Kalpavriksha.
అసలు ఎందుకంటే ఇది హైయెస్ట్ ఫామ్, ఇంకా అసలు వేరే ఆ వెతుక్కోకర్లేదు. ఎందుకంటే కల్పవృక్షమును ఇది రెండు వచ్చాయి అని అంటే అబండెన్స్. అసలు కామధేనువే మనకి ఆ, మనం పట్టలేనంత ఇస్తుంది అంటారు.
Okay.
అట్లా అసలు కల్పవృక్షం కూడా అదే ఇస్తుంది. రెండు కలిపి ఉన్నదానికి అసలు ఇంకా డౌటే లేదు. ఆ, దీన్ని అసలు ఎలా పూజ చెయ్యాలి, ఎట్లా పూజ చేస్తే మీ కోరిక తీరుతుంది అనేది మాత్రం ప్లీజ్ నాకు కాల్ చేయండి.
Okay.
నేను మీకు డిఫ మీకు డెఫినెట్గా మీకు అది నేను వివరాలన్నీ చెప్తాను.
Okay.
డెఫినెట్గా మీ ఇంట్లో రేపు నా పరిస్థితి ఏంటి అనేది మాత్రం తప్పకుండా రాదండి. అది మాది ఛాలెంజ్. ఎందుకంటే అమ్మవారు ఇచ్చేదే అబండెంట్ గా ఇస్తారు మనకి. డబ్బైనా, సంతోషమైనా, సౌఖ్యమైనా అన్నీ కూడా అంత అబండెన్స్ గా ఇస్తారు. కానీ అమ్మవారిని ఎలా అడగాలి అనేది ఒక ప్రాసెస్ ఉంది. అది నేను మీకు మాత్రం సపరేట్ గా మీకు చెప్తాను. ఈ దీంట్లోనే ఆవు వేరు, ఆవు దూడ వేరు, కామధేను వేరు.
Okay.
ఈ ఆవు దూడ స్టోరీ మనకి వేరే ఉంది. కామధేనువు మాత్రం లక్ష్మీదేవితో పాటు సముద్ర మదనంలో వచ్చింది. అందుకని రెండిటికి తేడా ఉంది. ఆ ఆవుకి పృష్ఠభాగంలోనే లక్ష్మీదేవి ఉంటుందంటారు. మొహం మొహానికి ఎక్కువ మనం పూజ చేయం, వెనకాల వైపు చేస్తామన్నమాట.
అవును.
సో ఈ ఇందులోనే ముక్కోటి దేవతలు ఉంటారు. ఈ ఇది వేరు, అది వేరు.
అవును మ్యామ్.
కామధేనువుకి ఆవుకి తేడా ఉంది.
తేడా.
ప్లీజ్ అది మీరు మా వీడియో చూసి తెలుసుకోండి. దాన్ని బట్టిగా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. కామాక్షి దీపం అంటే నేను చాలా మందికి చెప్పానండి. ఆ కామాక్షి దీపం అంటే ఒట్టి ఆవు అదేంటి, ఒట్టి కామాక్షి దేవి లలిత అమ్మవారు అలా పెడితేనే అనేది అది చాలా చాలా తప్పండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ జనాలు అడిగిన దాన్ని బట్టి దీపాల్లో అమ్మవార్లని మార్చి మార్చి వాళ్ళు తయారు చేస్తున్నారు. కానీ అనాది నుంచి మన దగ్గర వచ్చిన దీపం మాత్రం ఆ, కామాక్షి దీపం అంటే లక్ష్మీదేవి రెండు వైపులా ఏనుగు.
కామాక్షి. ఓకే.
ఇదే కామాక్షి దీపానికి అసలైన నిర్వచనం. తర్వాత తర్వాత మారిపోయారు, మా అదేంటి మార్చి చెప్తున్నారు.
మార్చేస్తున్నారు.
దాన్ని బట్టిగా అందరూ చాలా మంది కొత్త కొత్తవి కూడా తయారు చేస్తున్నారు. అసలు కామాక్షి దీపం మాత్రం లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులే. ఇది లలిత అమ్మవారు సిరి. ఆ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
చిన్న సైజ్ లో కూడా ఉన్నాయి మన దగ్గర.
మాకు జస్ట్ చెప్పాను కదా, వీడియో కాల్ చేస్తే మేము అన్నీ చూపిస్తాము. అయితే అసలు ఈ అమ్మవారికి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, చిలక ఉంటే కామాక్షి దేవి, ఆవిడ లలిత అమ్మవారు కాదు, అవన్నీ మాకే చెప్తూ ఉంటారు అనమాట. అంటే మాకే అంటే మేము ఏదో గ్రేట్ అనేది కాదు, అసలు మేము తీసుకొచ్చేది లలిత అమ్మవారి లాగా తీసుకొచ్చినప్పుడు అదేంటి చిలక ఉంది కాబట్టి కామాక్షి దేవి. అసలు మీరు కంచి వెళ్ళారా? కంచి వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూసారు, అమ్మవారి చేతిలో ఇదేంటి పిచ్చుక ఉండదు, చిలక ఉండదు. మరి మీరు కామాక్షి లాగా ఎలా అనుకున్నారు? First wrong. రెండోది, భండాసురుడిని చంపేసిన తర్వాత ముగ్గురు దేవతలు ఇంకా అయిపోయింది, వాళ్ళ ప్లేసుల్లోకి వాళ్ళు సెలెక్ట్ సెటిల్ అవ్వాలి కదా, వెళ్ళి అక్కడ ఎక్కడో అదేంటి యుద్ధంలో యుద్ధ భూమిలోనే ఉండరు కదా. అలాంటప్పుడు అమ్మవారు నేను కంచిలో వెళ్ళి ఉంటాను అనేది లలిత అమ్మవారు చెప్పారు. లలిత అమ్మవారే కంచి కామాక్షి, కంచి కామాక్షి లలిత అమ్మవారు.
లలిత.
దీంట్లో ఎటువంటి డోకా లేదు. వారాహి అమ్మవారు మనకి ఏ రకంగా ఉపయోగపడతారు? అసలు ఆవిడ ఆవిడ ఉపయోగపడడం ఏమిటండి, మనం ఆవిడ దగ్గర ఉపయోగించుకోవాలి, మనమే ఉపయోగించుకోవాలి. ఫస్ట్ అమ్మవారు చేసేది నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రానికుండా చేస్తారండి. అందుకని గుమ్మానికి ఎదురుకుండా అమ్మవారిని పెట్టుకోవాలి. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను, నెగిటివ్ ఎనర్జీ ఉన్న మనుషులు ఇంట్లోకి రారు. ఒకటైతే ఆ మనిషి యొక్క దృక్పథమే మారిపోతుంది, ఆ నెగిటివ్ ఎనర్జీతో వాళ్ళు రారు. ఇది ఒకటి మెయిన్. రెండోది, మీకు ఆస్తి తగాదాలు, ఇదేంటి మీ ల్యాండ్ ఎవరైనా కబ్జా చేసినవి అవన్నీ కూడా మన చేతికి వచ్చేస్తాయి, అది గ్యారంటీ.
ఓకే.
దానికి పూజా విధానం ఏంటి అనేది మీరు నాకు కాల్ చేయండి, నేను మీకు చెప్తాను. రెండోది, ఎట్లాంటి అనారోగ్యమైనా పోతుందండి. ఆ క్యాన్సర్ పేషెంట్లు కూడా నయమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అమ్మవారికి పవర్ అంత ఎక్కువ ఉంది. క్యామిల్, ర్యాబిట్, టార్టాయిస్ ఇవన్నీ కూడా వాస్తుకే. ఎక్కడ పెడితే మీకు ఏ ఉపయోగం కలుగుతుంది అనేది మీకు చెప్తాను. డెఫినెట్ గా మీకు ఆ తేడా మాత్రం వచ్చి తీరుతుందండి, ఇది మా గ్యారంటీ.
సో మీకు ఏ ఐటమ్ కావాలన్నా, విగ్రహాలు కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, మనకి ఏ విగ్రహం కావాలన్నా మనకి వీడియో కాల్ కాంటాక్ట్ చేయడానికి అయితే కింద స్క్రోల్ చేసే నెంబర్కి అయితే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఇంకొకసారి మనకి స్టోర్ అడ్రస్ అయితే చెప్పేసేయండి.
తప్పకుండా అమ్మ. మనది కొండాపూర్ హై టెన్షన్ రోడ్ అంటారు, సియా లైఫ్ హాస్పిటల్ కి ఆపోజిట్ లో ఉంటుంది.
Okay okay
మీరు గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు వింటేజ్ Varahi కింద సియా లైఫ్ ఆపోజిట్ అని అంటే మన అది చూపిస్తుంది.
vintage.
డైరెక్ట్ గా మన షాప్ ముందు వచ్చి ఆగుతారు.
Thank you ma'am.
Thank you so much Siri, thank you so much for your time.